నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మా అన్న పార్టీ వైస్సార్సీపీకి దయచేసి ఓటు వేయకండి.
అంటే జగన్ ప్రభుత్వానికి ఓటేయొద్దని చెప్తున్నారు ప్రజలు.
అబ్సల్యూట్లీ. ఈ ప్రభుత్వంలో హత్య రాజకీయాలు ఉండకూడదండి ఎప్పుడు కానీ. You use you want you don't want your murderers to be ruling you. You need a healthy democracy. You need a democracy that will help improve the society. You need a democracy that will help uplift the society in all aspects. And I'm specifically requesting, yes, please do not vote and bring my brother's party back into power. Because if that happens, then there is no hope for justice.
తెలుగులో చెప్పు.
ప్రజలకందరికీ ఒక రిక్వెస్ట్, ప్లీజ్ మా అన్న పార్టీకి, వైస్సార్సీపీ పార్టీకి ఓటు వేయద్దండి. ఇంత వంచన చేసిన పార్టీ, మోసం చేసిన పార్టీ, తన వాళ్ళకి తన తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓట్ వేయకండి.
మీ ఫాదర్ హత్యలో ఉన్న వాళ్ళ.